Telangana రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో హామీని నెరవేర్చుకునేందుకు కసరత్తులు అనేది చేయడం అయితే జరుగుతుందండి. సో ఈ కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి పెన్షన్ లబ్ధిదారులకి మనకైతే కొత్త శుభవార్త గ్రీన్ సిగ్నల్ అనేది రావడం అయితే జరిగింది. ఈ కొత్త పెన్షన్ల కోసం ఏదైతే ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు రేపు ఏ జిల్లాలలో జమ అవుతున్నాయో ఈ వీడియోలో మీకు లిస్ట్ అనేది చూపించడం అయితే జరుగుతుంది. ఏ జిల్లాలలో ఈ పెన్షన్లు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుందో ఈ వీడియోలో మీకు పూర్తి స్థాయి అప్డేట్ ఇన్ఫర్మేషన్ అనేది చూపిస్తానండి. సో ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీ నాలుగు వేల పదహారు రూపాయలు కొత్త పెన్షన్లు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో రేపు ఏ జిల్లాలలో ఈ డబ్బులు అనేది జమ చేస్తున్నారు, మనకి ఇప్పుడు వచ్చిన హామీ ప్రకారం ఇప్పుడు వచ్చిన అప్డేట్ ప్రకారం మనకి గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క సమావేశంలో మాట్లాడుతూ రేపు పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారంట. కానీ అవి కొత్త పెన్షన్లా లేదంటే పాత పెన్షన్లా అన్నదానిపై చాలామందికి పెన్షన్ లబ్ధిదారులకి ఈ అప్డేట్ అనేది తెలియదు కాబట్టి సో రేపు జమ చేయే పెన్షన్లు అనేది అవి కొత్త పెన్షన్లా లేదంటే పాత పెన్షన్ల అన్నదానిపై మీకు వీడియోలో పూర్తి స్థాయి సమాచారం అనేది అందిస్తాను. సో ఈ ఖచ్చితంగా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే అదేవిధంగా మనకి రూల్స్ ప్రకారం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రూల్స్ ప్రకారం పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో అర్హులున్న మా అర్హులైన వారికి మాత్రమే కొత్త పెన్షన్లు అంటూ, అలాగే ఎటువంటి డూప్లికేట్ సర్టిఫికేట్ చూపిస్తూ ఫేక్ సర్టిఫికేట్ చూపిస్తూ ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో సో అటువంటి వారందరినీ ఈ పెన్షన్ల మనకైతే ప్రారంభంలోకి వెళ్ళి తీసివేసే అవకాశాలు అయితే ఉన్నాయి. పెన్షన్ల తనిఖీ కూడా ప్రారంభమిస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో వీటికంటే ముందు ఖచ్చితంగా పెన్షన్ల తనిఖీ తర్వాత ఈ కొత్త పెన్షన్లు ఇవ్వడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయని అయితే మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. సో అయిన తర్వాత మనకి రేపటి నుంచి జమ చేయే పెన్షన్లు అవి కొత్త పెన్షన్ల లేదంటే పాత పెన్షన్లు అన్నదానిపై ఈ వీడియోలో మీకు పూర్తి స్థాయి సమాచారం స్పష్టత అనేది అందిస్తాను. కాబట్టి సో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే నేను పెడుతున్న ప్రతి లేటెస్ట్ న్యూస్ అప్డేట్ అనేది మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. సో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా ఈ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. చాలామంది ఈ వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని అసలు లైక్ చేయడం లేదు కాబట్టి సో తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మనం మీకు ఏమాత్రం లేట్ చేయకుండా ఈ అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేపు పలు జిల్లాలలో పెన్షన్లు అనేది ప్రారంభమిస్తున్నారు. అంటే పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నట్టుగా అప్డేట్ అనేది రావడం అయితే జరిగిందండి. మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు నుంచి పదహారు జిల్లాలలో మాత్రమే ఈ పెన్షన్లు రేపు అనేది పంపిణీ చేస్తున్నారనేది అప్డేటు. సో ఇప్పుడు చెప్పబోయే జిల్లాలలో రేపు మనకి పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారంట. కరీంనగర్, సిరిసిల్ల, రంగారెడ్డి, మంచిర్యాల, నల్గొండ, అలాగే కామారెడ్డి, మెదక్, రంగారెడ్డి, హైదరాబాద్ ఇటువంటి జిల్లాలలో రేపు ఈ పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారంట. సో ఇక్కడ మీరు అనుకోవచ్చు ఇప్పుడు చెప్పిన జిల్లాలు కాకుండా ఇంకా మిగతా జిల్లాల వారి పరిస్థితి ఏంటని. సో వారికి కూడా రానున్న మూడు నాలుగు రోజులలో మొత్తం వంద శాతం పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారంటూ అప్డేట్ అయితే ఉంది. సో ఇప్పటి వరకు రేపటి వరకు అయితే ఈ జిల్లాలో, దాని తర్వాత మీ మిగతా జిల్లాలు అనేది పంపిణీ చేస్తారని అయితే చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా మనకి రేపు అసలు జమ చేయబోయే కొత్త పెన్షన్లు అవి పాత పెన్షన్లు అని అయితే మీరు ఇక్కడ అనుకున్నట్టయితే తప్పకుండా రేపు జమ చేయే పెన్షన్లు అనేది అవి పాత పెన్షన్లు అనేది చెప్పుకోవచ్చు. సో ఏదైతే నెలల నెల నెల పంపిణీ చేస్తున్న రెండు వేల పదహారు రూపాయలు, అలాగే మనకైతే మూడు వేల పదహారు రూపాయలు మాత్రమే రేపు కూడా పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారంట. మనకైతే పాత సబ్స్క్రైబర్లు అనేది చెప్పడం అనేది జరిగింది. పాత పెన్షన్ లబ్ధిదారులకు ఇచ్చిన పెన్షన్లు కూడా ఈ నెలలోనే ఇవ్వడం అయితే జరుగుతుందని. సో ఇక ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారన్న అనేది మీరు ఇక్కడ ప్రశ్నిస్తే అయితే మనకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రూల్స్ ప్రకారం గ్రామీణాభివృద్ధి శాఖ చెక్ చెప్పిన మంత్రి సీతక్క చెప్పిన అప్డేట్ ప్రకారం మనకి జనవరి చివరి వారం నుంచి ఈ కొత్త పెన్షన్లు అనేది రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరం నుంచి మనకి సంక్రాంతి కానుకగా ఈ కొత్త పెన్షన్లు ఇవ్వడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయని అయితే మనకైతే చెప్పడం అయితే జరిగింది మంత్రి సీతక్క. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.